ఏమో రెడీ అయ్యి ఫొటోస్ దిగడానికి అయితే వస్తూ ఉంటే వాళ్ళ మావి ఫొటోస్ స్టైల్స్ ఇస్తూ ఉంటే కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట. మహాదేవయ్య ఏమో మంచిగా రాజకీయాల్లోకి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అయితే ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాడు అనమాట బ్యానర్స్కి. అప్పట్లోగా వాళ్ళ సత్య వాళ్ళ అత్తయ్య అయితే వస్తుందన్నమాట. భైరవి అయితే వచ్చి చూసినావా మీ మామయ్య ఎట్లా ఫోటో దిగుతున్నాడు అని చెప్పేసి హీరో సినిమా హీరోలా దిగుతున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న క్రిష్ ఏమో నీకు కావాలా అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. క్రిష్ వాళ్ళ చెల్లి అయితే నవ్వుతూ ఉంటుందన్నమాట. అప్పట్లోగా మహాదేవయ్య అయితే చాలా కోపంగా చూస్తూ ఉన్నాడు అనమాట వాళ్ళ వైపు అయితే. అప్ప అక్కడ ఉన్న భైరవి ఏమో చాలా షాకింగ్గా చూస్తూ ఉందన్నమాట. సత్య ఏమో ఫొటోస్ దిగడానికి అయితే వెళ్తుందన్నమాట. చాలా నీట్గా అందంగా రెడీ అయ్యి బ్యానర్కి ఎమ్మెల్యే పోజులు అయితే ఇస్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న భైరవి ఏమో సత్యాన్ని చూస్తే చాలా కుళ్ళుకుంటూ ఉంటుందన్నమాట. బాగుంది తిని అయిపోతుందేమో ఎమ్మెల్యే అని చెప్పేసి అయితే తను బాధపడుతూ ఉంటుందన్నమాట లోపల లోపల. సత్య ఏమో చాలా మంచిగా ఫొటోస్ దిగుతుంది. If you like this video please like, share, subscribe friends.